Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే ఎలా అయినా సరే వాళ్ళ అత్తయ్య మనసు మార్చాలి, ఆవిడ తీసుకున్న నిర్ణయం తప్పు అని ఆవిడకే అనిపించాలి అని చెప్పి కావ్య ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక కావ్య ఎంత ఆలోచించినా సరే తనకి ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి కావ్య దగ్గరికి వచ్చి అమ్మ కావ్య అని పిలవడంతో, ఆ అమ్మమ్మ గారు ఏమన్నా కావాలా అని అడగడంతో, నాకేం వద్దు, కానీ రేపు ఉదయం జరిగే అనర్థం గురించి ఆలోచిస్తుంటే నాకు చాలా భయమేస్తుందమ్మా. ఇంట్లో నుంచి రాజు వెళ్ళినా అలాగే అపర్ణ వెళ్ళినా ఈ ఇల్లు సంతోషంగా ఉండదు. ఇక ఈ కుటుంబం ముక్కలైపోతుంది. అపర్ణ గడప దాటి బయట పెడితే ఇక ఇంట్లో దీపం ఆరిపోయినట్టే అని చెప్పి ఇక పెద్దావిడైతే కావ్యతో మాట్లాడుతూ ఉంటే కావ్య, లేదు బామ్మగారు లేదు, అలాంటిదేది జరగకుండా నేను చూసుకుంటాను, కానీ అత్తయ్య గారిని ఎలా ఆపాలో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి ఇందిరాదేవి, ఇంతకీ ఆ బిడ్డ ఎవరో తెలిసిందా? ఆ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసిందా? ఆ బిడ్డకి తల్లెవరు తండ్రెవరు తెలిసిందా అని పెద్దావిడ అడగడంతో ఇక కావ్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. అమ్మ కావ్య, నీతోనే మాట్లాడేది, ఏమైందమ్మా? నువ్వు చేస్తున్న ప్రయత్నంలో ఆ బిడ్డకి తల్లెవరో తండ్రెవరో తెలిసిందా చెప్పమ్మా అని అనడంతో ఆ మాటలకి కావ్య మౌనంగా ఉండిపోతుంది. ఏంటమ్మా ఇంతలాగా అడుగుతున్నా? ఏంటమ్మా నేనేం అడుగుతున్నా అలా మౌనంగా ఉన్నావు అంటే నీకు నిజం తెలుసు, నువ్వు చెప్పలేకపోతున్నావు. మనం అనుకున్నట్టుగానే నిజంగానే ఆ బిడ్డ రాజు బిడ్డేనా? అందుకే అందుకే ఈ మౌనమా అని అడగడంతో, అదేం లేదు బామ్మగారు, ఆయనకి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు. ఆ బిడ్డకి తండ్రి ఆయన కానే కాదు. కానీ ఇంకొక కొత్త సమస్య మొదలైంది, దాన్ని దాన్ని ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు అని అంటుంటే, ఏంటమ్మా ఏంటా సమస్య, అది నాకు కూడా చెప్పకూడదా అని అడగడంతో, అది కాదమ్మమ్మగారు, ఈ నిజాన్ని ఆయన చెప్పలేరు. నిజం చెప్పకపోతే అత్తయ్య గారు గడప దాటి వెళ్ళిపోతా అంటున్నారు. అత్తయ్య గారిని వెళ్లకుండా ఆపాలి, దానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే అనామిక అయితే కళ్యాణ్ని తన గుప్పెట్లోకి తెచ్చుకోవడం కోసం కళ్యాణ్ ఉన్న దగ్గరికి వెళ్తుంది.
కళ్యాణ్ అని పిలవడంతో కళ్యాణ్ అసలు వినపడనట్టుగానే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కళ్యాణ్ అని అనడంతో ఇక కళ్యాణ్ అయితే తల కూడా పక్కకు తిప్పడు. మూడోసారి కళ్యాణ్ అని చెయ్యి పట్టుకుంటుంటే ఏంటో చెప్పు, కాస్త దూరంగా ఉండి మాట్లాడు అని అంటుంటే, ఏంటి కళ్యాణ్ అలా మాట్లాడుతున్నావు? నేను నీ భార్యని, నిన్ను ప్రాణానికి ప్రేమించిన భార్యని, నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటుంటే, చూడు నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది నా కవితల్ని ఇష్టపడే అనామిక, నువ్వు కాదు. అర్థమవుతుందిగా? నన్ను ఇబ్బంది పెట్టద్దు, నాకు వర్క్ ఉంది అని చెప్పి ఇక తన ల్యాప్టాప్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంటాడు. ఆగు ఆగు కళ్యాణ్ ఆగు, నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించానని కదా నా మీద ఇంత కోపం పెంచుకున్నావు. నువ్వు ఎక్కడ నాకు దూరం అయిపోతావేమో అని చిన్న భయంతో నిన్ను నా వాణ్ణి చేసుకోవాలని అలా చేశాను. అంతేగాని నీ మీద ప్రేమ లేకో నీ మీద పగతోనో ఇలా చెయ్యలేదు కళ్యాణ్. ప్లీజ్ నువ్వు నాతో మాట్లాడకుండా అలా వెళ్ళిపోతే తట్టుకోలేను కళ్యాణ్, తట్టుకోలేను, ఆగు కళ్యాణ్ అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్కి అడ్డం పడుతుంది. సరేలే పక్కకి జరుగు, నాకు చాలా పనుంది, అన్నయ్య కూడా ఆఫీస్కి రావట్లేదు, రేపు ఉదయం నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, దానికి కావాల్సిన స్పీచ్ రెడీ చేసుకుంటున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామిక ఎంత మాట్లాడుతున్నా అక్కడి నుంచి మోహన్ తిప్పుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళు కళ్యాణ్ వెళ్ళు, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా తిరిగి ఈ అనామిక దగ్గరికి రావలసిందే, నిన్ను నా గుప్పెట్లో పెట్టుకుంటాను, ఈ ఇంటికి మహారాణినవుతాను అని చెప్పి ఇక అనామిక అయితే తన మనసులో మాటని చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే అప్పు చాలా డల్గా కనిపిస్తుంది. అప్పుని చూసిన కనకమైతే, అప్పు ఏమైందే, భోజనం పెట్టి చాలాసేపు అయింది కానీ దాన్ని తినకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడగడంతో, అమ్మా అది అది అని అంటుంటే, ఏయ్ ముందు ఏం ఆలోచిస్తున్నావో చెప్పు, భోజనం పెట్టి ఇంతసేపు అయినా సరే తినకుండా అంత పరధ్యానంగా ఉన్నావంటే ఖచ్చితంగా ఏదో దాచిపెడుతున్నావు నా దగ్గర, ముందు ఏం దాస్తున్నావో చెప్పు అని అడగడంతో, అమ్మా అదే బావ ఒక బాబుని తీసుకొచ్చారు కదా, ఆ బాబు ఆ బాబు బావ బావకి పుట్టిన బాబు కాదు, పైగా ఆ బాబుకిను మన కావ్యక్క మగుడికి ఎటువంటి సంబంధం లేదు అని అంటుంటే, సంబంధం లేదనే కదా కావ్య కూడా నమ్ముతుంది, కానీ ఆ బిడ్డని రాజ్ ఎందుకు తీసుకొచ్చాడో నాకిప్పటికీ అర్థం కావట్లేదు, పైగా ఆ బిడ్డని తన బిడ్డగా ఎందుకు అందరికీ పరిచయం చేశాడో కూడా తెలియటం లేదు అని చెప్పి ఇక దాన్ని దా కనకం మాట్లాడుతుంటే కనకం మాటలకి బావ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బిడ్డని తన బిడ్డగా పరిచయం చేశారు. బావ పాపం చాలా బాధల్లో ఉన్నారు. తన కుటుంబ గౌరవ మర్యాదల్ని కాపాడుకోవడం కోసం తను ఎన్నేసి మాటలు పడుతున్నాడో అని చెప్పి ఇక అప్పు చాలా బాధపడుతుంది. సై, ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? అంత నిజం నీకు తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు అంటే ఆ బిడ్డ ఎవరో నీకు తెలుసా అని అడగడంతో, ఆ లేదా లేదు లేదు నాకేం తెలీదు అని చెప్పి అప్పు తడబడుతుంటే, ఆపవే ఆపు, నీ తడబాటే చెప్తుంది. ఆ బిడ్డకి తల్లి ఎవరో నీకు తెలుసు, ముందు నిజం చెప్పు అని అనడంతో, అమ్మా ఆ బిడ్డ తల్లి పేరు మాయ, పైగా ఆవిడ బావని బెదిరించి మరి బిడ్డని చేతికిచ్చింది అని అంటుంటే, ఎవరితే ఆ మాయ, ఇప్పుడే దాన్ని తుప్పు వదిలిస్తాను అని చెప్పి వెంటనే కనకం లేచి చీర బిగిస్తుంది. అమ్మా ఆవేశపడకు, ఆ మాయ ఎవరో ఎక్కడ ఉంటుందో నాకు కూడా తెలీదు, కానీ దీన్నంతటికీ కారణం కావ్యక్క వల్ల మామగారే అని అంటుంటే, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, కావ్యక్క మామగారే దీనికి కారణమా? అంటే ఆ బిడ్డకి తండ్రి ఆయనేనా అని అడగడంతో, అవును అవునమ్మా ఆయనే ఆ బిడ్డకి తండ్రి కావ్యక్క మామగారే, కానీ ఆయన చెయ్య ఈ పనిని కావాలని చెయ్యలేదు, ఏదో అనుకోని పరిస్థితుల్లో తప్పు జరిగింది, ఆ తప్పుకి ప్రతిఫలమే ఆ బిడ్డ అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అప్పు, తప్పు చేయకుండా ఎవ్వరూ ఇలా పిల్లల్ని కనేరు, పైగా ఆ బిడ్డ కావ్య మామగారి బిడ్డ అంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది అని అంటుంటే, అమ్మా ఈ నిజాన్ని ఎవరికీ చెప్పొద్దు, కావ్యక్క నా దగ్గర మాట తీసుకుంది, కానీ తల్లివని నా మనసులో బాధను నీకు చెప్పాను అని చెప్పి అప్పు ఇక కనకంతో చెప్పడంతో ఇక కనకం ఆలోచిస్తుంటుంది. ఇంతలో ఇక్కడ కావ్య కూడా ఆలోచిస్తుంది, అసలు మావయ్య గారికి ఆ మాయాకి ఎలా పరిచయం అయ్యింది, ఆ బిడ్డ ఎలా వచ్చింది, ఇది ఆయన్నే అడుగుతాను అని చెప్పి కావ్య అనుకుని లోపలికి వెళ్తుంది. ఇక రాజైతే మంచం మీద కూర్చుని అపర్ణ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ గతంలో అపర్ణ తనతో ఉన్న ప్రేమానుబంధాల్ని, తల్లి ప్రేమని గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతాడు. అమ్మా నీకోసమే అమ్మా, నీకోసమే నేను ఈ ఇంటి నుంచి బయటికి వెళ్తున్నాను. ఆ బిడ్డ గురించి నీకు నిజం తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది. నిన్ను కాపాడుకోవడం కోసమే నేను ఈ కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక రాజ్ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య రాజ్ దగ్గరికి వచ్చి ఏవండి అని పిలుస్తుంది. ఆ పిలుపుకి రాజ్ ఏంటి నువ్వు మమ్మీని ఇంటి నుంచి వెళ్లకుండా ఆపుతానని చెప్పావు కదా, ఏమన్నా ఉపాయం తెలిసిందా అని అనడంతో, అది కాదు, మిమ్మల్ని మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్తారు కదా అని అడగడంతో ఇంకా వెంటనే రాజు, చూడు బాబు బాబు తల్లి గురించి తప్ప నువ్వు ఏది అడిగినా నిజమే చెప్తాను అని చెప్పి ఇక రాజు మాట్లాడుతుంటే, చూడండి, నేను మీకు తెలియకుండా కొన్ని నిజాలని తెలుసుకున్నాను అని చెప్పి పక్కనే ఉన్న బాబుని తీసుకుని, చూడండి, ఈ బాబుకి తల్లి మాయ, ఆ మాయ మీకెలా పరిచయం, అసలు మాయాతో మీకున్న బంధమేంటి అని అడగడంతో ఒక్కసారిగా రాజ్ కళ్ళు పెద్దవి చేస్తాడు, షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి నిజంగానే నిజం తెలుసుకుందా, లేకపోతే నా నుంచి నిజం తెలుసుకోవాలని ఇలా అడుగుతుందా? చూడు, నీకు ముందే చెప్పాను ఈ బిడ్డ నా బిడ్డే అని. కొత్తగా ఈ బిడ్డ గురించి లేనిపోని అనుమానాల్ని మొదలు పెట్టకు అని చెప్పి రాజ్ బాబుని లాక్కుని వెళ్ళిపోతుంటే, ఆగండి ఆగండి, ఆ బిడ్డకి తండ్రి మీరు కాదని నాకు తెలుసు, మీరు ఇంకా నిజాన్ని దాచిపెట్టాలని చూడొద్దు అని అనడంతో, ఓ అయితే నిజం తెలుసుకున్నావన్నమాట, ఇంకా నీకు ఏం చెప్పవలసిన అవసరం లేదేమో అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. అసలు మావయ్య గారికి ఆ మాయాకి ఎలా పరిచయమైంది, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధం ఏమిటి, ఇంత కొద్ది క్షణాల్లోనే ఇంత బాబు పుట్టుకొచ్చ పుట్టుకు రావడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆఫీస్లో అందరం కలిసే వర్క్ చేస్తున్నాం, కానీ కొత్తగా ఈ మాయ ఎవరు అని అడగడంతో ఇంకా రాజైతే, చూడు మాయ మన వైజాగ్ బ్రాంచ్లో పనిచేస్తుంది. డాడీ వైజాగ్ బ్రాంచ్కి మీటింగ్కి అప్పుడప్పుడు వెళ్ళేవాడు కదా, అలా వెళ్తున్నప్పుడే మాయ డాడీకి పరిచయం అయింది. ఆ పరిచయమే వాళ్ళిద్దరి మధ్యలో ఈ బాబు పుట్టడానికి ఒక సంబంధం దారితీసింది అని చెప్పి రాజు చెప్పిన మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏవండి మీరు చెప్పేది నిజమేనా అని అనడంతో, ఏ అనుమానమా, ఒక్కసారి నిజం తెలుసుకున్న దానివి ఇది తెలియకుండా నీకుండదే అని అంటుంటే, కాదండి ఈ బాబుకి ఆరేళ్ళుంటాయి కదా అని అడగడంతో, ఆరేళ్ళేంటి ఈ బాబుకి ఏడేళ్ళు సారీ ఆరు నెలలేంటి ఈ బాబుకి ఏడో నెల నుండి ఎనిమిదో నెల కూడా వస్తుంది, అయినా ఇప్పుడు వీడి వయసు గురించి నీకెందుకు అని అడగడంతో, అది కాదండి వీడికి ఎనిమిది నెలలు, కానీ వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ చేసింది మనం ఆరు నెలల క్రితమే, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య మాటలకి రాజ్ ఆశ్చర్యంగా కావ్య వైపు చూస్తాడు. అవును నిజమే, నువ్వు చెప్పింది కూడా నిజమే, మనం వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ చేసి ఆరు నెలలే అయింది, మరి ఎనిమిది నెలల బాబు ఎలా పుట్టుకొస్తాడు? బ్రాంచ్ ఓపెన్ చేసిన తర్వాతే కదా డాడీ అక్కడికి మీటింగ్కి వెళ్ళాడు అని అనడంతో, అవును మీరు ఇదెలా ఆలోచించలేకపోయారు అని అడగడంతో, నిజమే ఈ బాబు డాడీకి పుట్టిన బాబు అని చెప్పేసరికి ఎక్కడ లేని కంగారు వచ్చింది, అసలు ఏ ఆలోచన కూడా తట్టలేదు. నువ్వు చెప్పింది ఆలోచిస్తుంటే ఇదంతా ఇదంతా కావాలని ఆడుతున్న నాటకంలా ఉంది అని రాజ్ మాట్లాడడంతో ఇక కావ్య వెంటనే, అవునండి అవును, ఇంకా మీకు తెలియలేదా, అర్థం కాలేదా? తనెవరో కావాలని బాబుని అడ్డం పెట్టుకుని మన ఆస్తిని తీసుకోవడానికి చూస్తుంది, తనకి తను కావాలని బాబుని అడ్డం పెట్టుకుని నాటకాలాడుతుంది అని చెప్పడంతో ఇక రాజైతే మన దగ్గర ఏ ఎవిడెన్స్ లేకుండా ఎలా మాట్లాడతాం? అసలు డాడీకి తనకి మధ్యలో ఏమీ జరగలేదని మనం ఎలా చెప్తాం? డాడీని మా ఇద్దరి మధ్యలో తప్పు జరిగిందని నాతోనే చెప్పారు అని అనడంతో, లేదండి లేదు, ఆ రోజు ఆ రోజు అక్కడ వైజాగ్ హోటల్లో ఏం జరిగిందో ముందు అది తెలుసుకోవాలి, ఆ తరువాత ఈ మాయ ఆడుతున్న నాటకాన్ని బయట పెట్టచ్చు అని అనడంతో ఇక రాజైతే ఆనందంలో కావ్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక ఉదయాన్నే రాజ్ తన లగేజీ తీసుకుని బయటకైతే వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే ఏది తెలియకుండా ఇంట్లో ఎవరికి ఏమీ చెప్పలేను కాబట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలని రాజ్ నిర్ణయం తీసుకుంటాడు. ఇక అపర్ణ అయితే రాజ్ని చూసి, ఓ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసేసుకున్నావన్నమాట, అయితే నా నిర్ణయం కూడా వినండి, నా వల్ల ఎవ్వరూ ఈ గడప దాటి వెళ్ళనవసరం లేదు, నేనే నేనే ఈ కుటుంబాన్ని అలాగే ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతాను అని చెప్పి అపర్ణ తన లగేజీ బ్యాగ్ని తీసుకుని బయటకైతే వెళ్తుంటుంది. ఇంతలో సుభాష్, ఆగు ఆగు రుద్రాణి, సారీ ఆగు ఆగు అపర్ణ, నువ్వు ఏ నిజమైతే తెలియ తెలియక ఈరోజు గడప దాటుతున్నావో ఆ నిజం నీకు తెలియాలి, నీతో పాటు ఈ కుటుంబంలో అందరికీ తెలియాలి అని అనడంతో ఇక వెంటనే అపర్ణ, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అంటే మీకు ఎన్ని రోజులు నిజం తెలిసినా నా దగ్గర నోరు విప్పలేదా అని అడగడంతో, అది కాదు అపర్ణ, నేను చెప్పేది విను అని చెప్పి ఇక రాజ్ బిడ్డకి తనే తండ్రి అని చెప్పి గొంతు చించుకొని గట్టిగా అరుస్తాడు. ఇంకా వెంటనే రుద్రాణి అయితే, అన్నయ్య నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ వయసేంటి? ఆ బిడ్డని నువ్వు కనడమేంటి? కొడుకుని కాపాడడం కోసం, కొడుకు కొడుకు ఇంటి నుంచి వెళ్లకుండా ఉండడం కోసం అంత పెద్ద అభాండాన్ని నీ నెత్తిన వేసుకుంటున్నావు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో కాస్తైనా ఆలోచించావా అని అడగడంతో, లేదు, మీరు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. ఆ బిడ్డకి తండ్రిని నేనే. నేను తప్పు చేసి ఆ తప్పుని రాజు మోస్తుంటే చూస్తూ ఏమీ మాట్లాడలేక నిస్సహాయంగా నిలబడిపోయాను. ఇప్పటికీ కూడా నోరు విప్పకపోతే నేను ఇంకా పాపం మూట కట్టుకున్నవాణ్ణి అవుతాను. ఆ బిడ్డకి తండ్రిని నేనే. ఆ బిడ్డ తల్లి కూడా మన గెస్ట్ హౌస్లోనే ఉంది అని చెప్పడంతో, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి అసలు? అసలు మీరు మాట్లాడేది నిజమా? లేదు, నేను నమ్మను. మీరు ఎట్లాంటి వారో నాకు బాగా తెలుసు. మనకి పెళ్ళై పాతికేళ్ళయింది, కానీ మీరు ఎన్నడూ కూడా ఏ రోజు నా దగ్గర ఏ ఒక్క నిజాన్ని అబద్ధాన్ని కూడా దాచిపెట్టలేదు. అట్లాంటిది నాకు తెలియకుండా ఇంత పెద్ద తప్పు చేశారంటే నేను ఎలా నమ్ముతాను? కావాలని రాజ్తో కలిసి మీరు కూడా నాటకాలు ఆడుతున్నారా అని అడగడంతో, లేదపర్ణ, నువ్వు బాధపడినా సరే ఈరోజు అందరికీ నిజం తెలియవలసిందే. ఆ బిడ్డకి తండ్రిని నేనే అని అనడంతో ఇంతలో కళ్యాణ్ ల్యాప్టాప్ తీసుకుని అక్కడికైతే వస్తాడు. పెదనాన్న, ఆ బిడ్డకి మీకు ఎట్లాంటి సంబంధం లేదు, మీరు తొందరపడుతున్నారు అని అంటుంటే ఇంకా కావ్య, కవిగారు నేను చెప్పిన పని ఏమైంది అని అడగడంతో, వదిన మొత్తం మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా లాగాను, ఒక్కసారి ఈ సీసీ ఫుటేజెస్ చూడండి అని చెప్పి తన ల్యాప్టాప్లో అందరికీ సీసీ ఫుటేజ్ని చూపిస్తాడు. ఇంకా హోటల్లో సుభాష్తో పాటు ఉన్న మాయ సుభాష్కి తెలియకుండా తను తాగే కూల్ డ్రింక్లో మత్తు టాబ్లెట్స్ని వేస్తుంది. దాన్ని చిన్నగా కలిపేసి సుభాష్తో తాకిస్తుంది. ఆ తర్వాత తను సుభాష్ కలిసి దిగుతున్నట్టుగా కొన్ని ఫొటోస్ని తన సెల్ ఫోన్లో తీసుకుంటుంది. ఆ విధంగా సుభాష్ని సుభాష్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇంకా జరిగిందంతా చూసి ఒక్కసారిగా కావ్య నోరు వెళ్ళబెడుతుంది. ఇక రాజైతే, ఛీ, ఒక ఆడతయ్యుండి ఇంత చీప్గా ప్రవర్తిస్తుందా? దాన్ని దాన్ని ఇప్పుడే పట్టుకుంటాను, దాన్నంతా తేలుస్తాను అని చెప్పి రాజ్ కోపంతో ఊగిపోతాడు. ఇక సుభాష్ అయితే, రాజ్ రాజ్ ఆగు రాజ్, ఈ బిడ్డకి తండ్రిని నేను అన్న సంగతి మర్చిపోవద్దు అని అంటుంటే ఆ మాటలకి కావ్య, మావయ్య గారు మీకు సాక్ష్యాలు చూపించినా ఇంకా మీరు నమ్మకపోవడమేంటి? ఆ బిడ్డకి మీకు ఎటువంటి సంబంధం లేదు. ఈ బిడ్డకి ఎనిమిదో నెల, కానీ మనం వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ చేసి ఆరు నెలలు మాత్రమే అవుతుంది. ఆరు నెలల్లో మీకు పరిచయం అయినప్పుడు ఇంత పెద్ద బిడ్డ ఎలా వస్తుంది, అది ఆలోచించండి అని అనడంతో ఇక ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. ఇంకా ఇంతలో అప్పు కూడా ఆ మాయని తీసుకుని అక్కడికైతే వస్తుంది. మాయ అక్కడికి రావడంతోనే రాజ్ చేతిలో ఉన్న బిడ్డని దగ్గరికి తీసుకుని తను తన బిడ్డని చాలా మిస్ అయినట్టుగా తెగ ముద్దులాడుతూ ఉంటుంది. అది చూసిన రాజ్ కోపంతో రగిలిపోతాడు. ఇక కావ్య అయితే, ఏయ్ నువ్వు ఇంతవరకు కూడా ఎన్నో అబద్ధాలు చెప్పావు, కానీ ఇప్పుడు నిజం చెప్పకపోతే ఈ కావ్య ఏంటో చూస్తావు, నిజం చెప్పు అని అంటుంటే ఇక వెంటనే సుభాష్ దగ్గరికి వెళ్ళి, సార్ ఏంటి సార్ ఇదంతా? మీకు జనాకు మధ్యలో జరిగిన తప్పు వల్లే కదా ఈ బాబు పుట్టాడు. ఆ రోజు మన ఇద్దరి మధ్యలో జరిగిందంతా వీళ్ళకి చెప్పండి, ఈ బాబు మన బాబే అని చెప్పండి అని అనడంతో, ఏంటి ఏంటి అసలు వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ చేసి ఆరు నెలలైతే ఎనిమిది నెలల బాబు ఎలా పుట్టుకొచ్చాడు? నువ్వు వాడుతున్న నాటకం ఇక ఆపు, నిజం చెప్పకపోతే చంపేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే కావ్య తన దగ్గర నుంచి ఒక రివాల్వర్ని మాయ తలకి పెడుతుంది. ఒక్కసారిగా మాయ భయపడుతూ, మేడం మేడం వద్దు మేడం వద్దు, నిజం చెప్తాను, నిజం చెప్తాను, నాకు నాకు సుభాష్ సార్కి మధ్యలో ఏమీ జరగలేదు. ఎన్నోసార్లు సుభాష్ సార్తో దగ్గర అవ్వాలని చూశాను, కానీ సార్ నన్ను దూరంగానే ఉంచేవారు. ఆ రోజు సార్కే తెలియకుండా కూల్ డ్రింక్లో మత్తు మందు వేశాను. అది తాగి సార్ నిద్రపోయారు. అదే అవకాశంగా తీసుకుని సార్కి నాకు మధ్యలో తప్పు జరిగిందని అప్పుడే అప్పుడే ఈ బాబు పుట్టాడని సార్ని నమ్మించాను. కానీ కానీ ఇలా దొరికిపోతానని అస్సలు అనుకోలేదు. ఆస్తి కోసమే ఇదంతా చేశాను. నన్ను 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 క్షమించండి. నా బిడ్డని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను. ఇంకెప్పుడు ఇంకెప్పుడు మీకు మొహం కూడా చూపించను. ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని చెప్పి ఇక మాయా వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటే ఇక కావ్య అయితే వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి కావ్య తనని పోలీసులకి అప్పగించి నిజాన్ని అందరి ముందు ప్రూవ్ చేస్తుంది. మాయా నాటకాన్ని ఆయా అలాగే మాయా చేసిన తప్పుడు పనుల్ని అందరికీ తెలిసేలా చేస్తుంది. ఇక మాయా వెనక ఉన్న వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక.